Akshara న్యూస్కి స్వాగతం. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును సన్మానించిన విశ్వబ్రాహ్మణ సంఘం. ఎలిగేడు మండలం శివపల్లి గ్రామంలో విజయరమణారావు నివాసంలో విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం పెద్దపల్లి నియోజకవర్గం అధ్యక్షులు కందుకూరు ఈశ్వరాచార్య ఆధ్వర్యంలో వేద మంత్రాలతో పెద్దపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావును ఘనంగా శాలువాతో సత్కరించి ఆశీర్వదించారు.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ పౌరుషే ఉద్ధరే బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదీర్వై దేవతాస్తా సర్వా వేదవిది బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాణాం కీర్తయే వేదా ఏవ దేవతాః ప్రీణాతి పర్యాప్త్యనంతరాయాయ సర్వస్తోమోరాత్ర భవతి సర్వస్యాప్తే సర్వస్య హితే సర్వమేవాప్నోతి సర్వం జయంతి శతం జీవ శరదో వర్ధమాన ఇత్యగ్నికమో భవతి శతమంతం దీర్ఘమాయుః. సమర్పయేంద్రాపతిపతిజహావహ అయమూర్తా పరమేష్టి సువర్చా సమానానాముత్తమ శ్లోకోऽస్తు.
యజమానస్య ఆయురారోగ్య భోగభాగ్య మహదేశ్వర్యాభివర్ధనమస్తు.
తదాస్తు.
యజమానస్య దంపత్యోః అమరేశ్వర లింగేశ్వర కాశీ విశ్వేశ్వర శ్రీరాజరాజేశ్వర భవాని శంకర స్వామి వద సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
యజమానస్య ధనస్యాంతే ఆరోగ్యశాంతే మనశ్శాంతి సంప్రాప్తికర ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
యజమానస్య యజమానయోః ఉన్నత ఉద్యోగ ప్రాప్తికర ప్రసాద సిద్ధి ద్వారా ఉన్నత రాజకీయ రంగాన పదవీ ప్రాప్తికర ప్రసాద సిద్ధిరస్తు.
తదాస్తు.
యజమానస్య గృహే వా అఖండ లక్ష్మి శ్రీనివాసకర యోగ్యత ప్రసాద సిద్ధి ద్వారా ఆయురారోగ్య భోగభాగ్య మహదేశ్వర్యాభివర్ధనమస్తు.
తదాస్తు.
శతమానం భవతి శతాయుష
ఆయుష్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శ్రీ భూలీలా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా యజమానస్య దంపత్యోః కుమారస్య కుమార్యాః ఉన్నత విద్యా ఉద్యోగ పదవి ప్రాప్తికర ప్రసాద సిద్ధిరస్తు.